నమస్తే ఫ్రెండ్స్, ఈ పూజలు దీపాలు ఎందుకో తెలుసా అండి? జ్ఞానం కోసం. జ్ఞానం వచ్చిందనుకోండి మనసు ప్రశాంతంగా ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుందండి. పూజలు చక్కగా చేసిన వారికి, భక్తితో చేసిన వారికి అది అర్థమవుతుంది. ఏమంటారు ఫ్రెండ్స్? అలాగే ధనుర్మాసంలో గోదామాత చేసే తిరుప్పావై వ్రతాన్ని కూడా నేను వీడియోలో పెట్టానండి. చాగంటి వారు చెప్పగా తెలిసినా తెలియకపోయినా, చదవడం వచ్చినా రాకపోయినా ఆ వ్రతాన్ని ఆచరించడంలో దాని యొక్క ఫలితము మంచిగా ఉంటుందండి అని చెప్పారు. ఆ షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. అలాగే ఈ తిరుపతి వ్రతం గురించి, విశేషమైన పాసురాల గురించి నేను చెప్తున్నాను షార్ట్ వీడియోలో, అది కూడా చూస్తున్నారు. అయితే ఈ వీడియోలో మనకి కొన్ని విషయాలు తెలుసుకుందాం, మనకి జ్ఞానాన్ని ప్రసాదించే విషయాలని తెలుసుకుందాం. ఇక్కడ నేను ఏంటంటే స్వామికి నైవేద్యాన్ని పెడుతున్నానండి, అందుకని ఇలాగా చూపిస్తున్నాను. పంచదార పాలతో నేతితో చేసిన నైవేద్యం అండి ఇది. ముందుగా తిరుప్పై పాసురం, విశేషమైన పాసురం గురించి చెప్పుకుందామా? అంటే నేను ఎందుకు ఇలా ఈ పాసురాలు చెప్తున్నానంటే, నేను స్వామిని ప్రతి సంవత్సరం నేను ఆరాధిస్తానండి. ఈ ధనుర్మాసంలో చాలా వరకు మంచి ఫలితమే వచ్చిందండి, మంచిగా జరిగింది. ఫలితము అంటే ఏం కాదండి, మనం మంచిగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, అంతా బాగుండడం అంతే. ఇంకా అంతకు మించి ఏమీ కోరుకోకూడదు. అయితే ఏంటంటే ఉంటాయి చిన్న చిన్నవి ఉంటాయి, కానీ అది మంచిగా జరిగాయి అనుకోవాలి మనం. అందుకే ఈ పాసురాల గురించి చెప్తున్నానండి. ఎంతో ముఖ్యమైన పాసురం 18వ పాసురం చెప్తున్నానండి. 18 నుండి 20 పాసురాలలో శ్రీకృష్ణుని అష్టమ వయసులలో ఒకరైన లీలాదేవిని శ్రీకృష్ణ పరమాత్మతో తనకున్న అనుభవాన్ని, దివ్య రూపాన్ని, నిత్య యవ్వనాన్ని కీర్తించింది గోదాదేవి. ఆండాల్ లీలాదేవిని ప్రార్థిస్తున్నారు. ఏనుగులతో పోరాడగలిగిన వాడు, మదం శ్రమించుచున్న ఏనుగు వంటి బలము కలవాడు, యుద్ధములో శత్రువులను చూసి వెనుకకు జంకని భుజబలము కలిగిన నందగోపుని కోడల, సుగంధము వెదజల్లుతున్న కేశపాసగల ఓ లీలాదేవి, తలుపు గడియ తెరువు. పెరటిలో కోళ్లు, జాజి పందిళ్ళు మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూస్తున్నాయి. పూబంతిని చేతిలో పట్టుకున్న దానా, నీవు నీ భర్త సరస సల్లాపులాడు సందర్భంలో నీకు ఓటమి కలిగితే మేము నీ పక్షానే ఉంటాము. ఇకనైనా అందమైన నీ చేతులకున్న భూషణాన్ని ధ్వనించేటట్లు నీవు నడిచి వచ్చి ఎర్రి తామరాలు వంటి నీ సుకుమారమైన చేతులతో తలుపులను తెరువమ్మా అని గోపికలు లీలాదేవిని ఈ పాసురములో మేల్కొల్పుతున్నారు. ఎంత గొప్పగా ఉంది కదండి. వినండి, చక్కగా ఉంటుంది. వ్రతాన్ని ఆచరించండి, మంచే జరుగుతుంది. 6వ పాసురం నుండి 16వ పాసురం వరకు ఒక్కొక్క గోపికని ఒక్కొక్క రోజు గోదాదేవి నిద్రలేపుతుందండి. ఇంకా 17వ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుడిని, యశోదని, బలరాముడిని మేల్కొల్పుతుందండి. ఈరోజు 17వ పాసురంలో ద్వారపాలకులు గోపికలను లోనికి అనుమతించారండి. అప్పుడు వారు వస్త్రము, అన్నము, నీళ్లను ధర్మం చేయు నందగోపాల మా స్వామి మేల్కొనుము. ఓ సుకుమారమైన శరీరము గల గోపికలకు నాయకురాలైన మా వంశమునకు మంగళ దీపం వంటి దాన ఓ యశోదామాత మేల్కొనుము. ఆకాశ మధ్య భాగంలో చీల్చుకుని పెరిగి లోకములన్నింటినీ కొలిచి ఎర్రని బంగారముతో చేయబడిన కడియము కాలికి దాల్చిన బలరామ, మీ తమ్ముడు మీరు దివ్య నిద్ర నుండి మేల్కొనండి. మీరు ఇంకా నిద్రించుట తగదు, శీఘ్రమే లేచిరండి అని అందరినీ నిద్రలేపుతున్న వారి కృపను కోరుకుంటున్నారు. ఈ పాసురంలో గోదాదేవి తల్లి కొడుకులను మేల్కొల్పుతున్నది. ఇలా తిరుప్పై వ్రతానికి గోదాదేవి గోపికలతో పాటు నిద్ర మేల్కొల్పుతుందండి అందరినీ.
ఇంకా ఇవి 30 పాసురాలు కదండి. ఈరోజు 20వ పాసురము, అంటే 20 రోజులు ఈ రోజుకి అయిపోయిందండి నేను ఈ వీడియో చేసినప్పటికీ. ఈ వ్రతము స్వామి చెప్పినట్టుగా తెలిసినా తెలియకపోయినా చక్కగా దాన్ని ఆచరిస్తే ఎంతో మంచిగా మనకి ఉంటుందండి. స్వామి కటాక్షం తప్పక లభిస్తుంది. ఇంకో గొప్ప విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామా? అంతా భ్రాంతి అయినా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూద్దాం. అలాగే విశాల దృక్పథం దీని గురించి కూడా గొప్పగా చెప్పుకుందాం. ఇంకా మనకి ఈ వీడియోలో టైం ఉంటే త్రికరణ శుద్ధిగా దాని గురించి కూడా తెలుసుకుందామా? చూసారా, చక్కగా పిండితో ముగ్గు పెట్టుకుంటున్నానండి. అంతేకాదు మనకి ముఖద్వారం ఉంటుంది కదండి, అది కూడా మంచిగా శుచిగా శుభ్రం చేసుకొని పిండి ముగ్గు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలండి. మొదటిగా అంతా భ్రాంతి అయినా నిజమేనండి, అంతా భ్రాంతే. అనుబంధాలు, అనుభవాలు, అనుభూతులు అన్నీ మన భ్రమలే. నిద్రలో కలగంటున్నామా? మేల్కొన్నాక ఈ బంధాలన్నీ మాయ అని తెలుస్తుందా? మన భావాలు భావాలన్నీ భ్రాంతి మాత్రమేనా? చీకటిలో కాళ్ళకి ఏదో చుట్టుకుంటుంది, పాము అనుకుని కేకలు వేస్తాము. ఎవరో దీపం వెలిగించి చూస్తారు, కాలికి చుట్టుకున్నది తాడని తెలిసి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాం. జీవితము ఇంతేనా? మన చుట్టూ ఉన్న బంధాలు భ్రాంతి అంటే నమ్మలేం. అవన్నీ అవసరాలు, సందర్భోచితాలు అనుకుంటాం. ఎవరు శాశ్వతం కాదని అర్థమయ్యాక ఒక్కొక్కరు కళ్ళ ముందు నుంచి మాయమవుతుంటే అప్పుడు ఈ జీవితమే మాయ, భ్రాంతి అని తెలుస్తుంది. మండుతున్న కట్టెను గాలిలో గిర్రను తిప్పితే అగ్ని వలయంలా ఏర్పడుతుంది. తిప్పడం ఆపితే వలయం మాయమవుతుంది. ఆ వలయంలాగే మనసు నిలకడ చేసి చూస్తే ఇదంతా భ్రాంతి అని తెలుస్తుంది. మన పేరు, ప్రతిష్ట అన్నీ భ్రాంతి అంటే నమ్మబుద్ధి కాకపోయినా వాస్తవం ఇదేనండి. చూసారా, అంత గొప్పగా మన జీవితాలు ఉంటాయి. కానీ ముందుకు అలాగా కొనసాగుతూనే ఉంటుంది కదండి ఫ్రెండ్స్. అయితే ఒక్క మాట, నేను ఈ ధనుర్మాసంలో వేకువజామునే లేస్తానండి. చూసారుగా, చీకటిలో చక్కగా పిండి ముగ్గుతో పెట్టుకొని మంచిగా శుచిగా స్నానం ఆచరించి ఇలా దీపారాధన చేసుకుంటానండి. ఆ ఆనందమే వేరు. అంతా భ్రాంతి అని తెలుసు, కానీ మనసు ఒకటి ఉంటుంది కదండి. మనసు తృప్తిగా ఉండాలంటే ఇలా చెయ్యక తప్పదు. చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇదంతా మట్టే, కానీ స్వామిని తలుచుకుంటూ నేను రోజు గోవిందుల స్వామిని తయారు చేసుకుంటానండి. తులసి దగ్గర మట్టి తీసి ఇలా పసుపు కుంకాలతో దీపారాధన చేసుకుంటాను. అది చేసినంతసేపు చాలా ఆనందం అనిపిస్తుందండి. ఇక్కడ మీకు ఒక చిన్న కథ చెప్తానండి. స్థితప్రజ్ఞత అంటే మానసిక స్థిరత్వము, వాస్తవం తెలుసుకుంటే సాధ్యము కానిదంటూ ఏమీ లేదండి. దానికి ఒక ఉదాహరణ. ఒక రైతు పొలంలో పనిచేస్తుండేవాడండి. ఆయన దగ్గర ఒక వ్యక్తి వచ్చి మీ అబ్బాయి పాము కరిచి చనిపోయాడని చెప్తాడు. రైతు నిర్వికారంగా, రాత్రి కలలో నేను ఒక మహారాజును, నా కొడుకు వేటకు వెళ్ళి సింహం దాడిలో చనిపోయాడని కలగన్నాను కదా, కళ్ళు తెరిచి చూస్తే కొడుకు లేడు, సింహం లేదు. కలలో పోగొట్టుకున్న కొడుకు గురించి బాధపడాలా, ఇప్పుడు మరణించిన కొడుకు గురించి ఏడవాలా అంటాడు. కలలో జరిగే నిజం కాదని మనసుకు తెలుసు. అందుకే అక్కడ ఎంత భయానక దృశ్యాన్ని చూసినా మేల్కొన్నాక భయపడడం. కానీ ఆ రైతు జీవితాన్ని కూడా కలగా భ్రాంతిగా భావించి నిర్వికారంగా అంతిమ సంస్కారం చేస్తాడు. ఇది స్థితప్రజ్ఞత. ఎంత మానసిక స్థిరత్వం కదండి. అందుకే ఇదంతా భ్రాంతి అని మనం కూడా అనుకుంటూ ఉన్ననాళ్ళు మన జీవితాన్ని మంచిగా సాగిద్దాం.
ఇక్కడ ఇంకో గొప్ప విషయం అండి. మట్టిలో కలిసిపోయే మాయా బొమ్మకు తోడుగా చివరికి మిగిలేది ధనధాన్యాలు కాదు, ధర్మం మాత్రమేనంటూ ప్రబోధించే తత్వగీతాలు ఒకప్పుడు బాగా వినపడుతుండేవి. మూన్నాళ్ళ ముచ్చటకు మురిసి మైకంలో పడకు అంటూ హెచ్చరించేవి. నిజ జీవితంలో కూడా అనేక దృశ్యాలు, అనేక సంఘటనలు ఇవన్నీ వారి వారి మానసిక పరిస్థితిని బట్టి నిజాలుగా కనిపించే భ్రాంతులు. అది అర్థం చేసుకుంటే ఎవరినైనా మితిమీరిన వ్యామోహము, పగ, కోపము, అసూయ, ద్వేషము ఉండవు. గుర్తింపు కోసం ఆరాటం ఉండదు. ఇవన్నీ మనసు తెరపై కదలాడే చిత్తవృత్తులు మాత్రమే. యోగ సాధన, భగవదారాధన మాత్రమే మనసుకు ప్రశాంతనిచ్చేవి. చూసారా, ప్రపంచం వాస్తవ స్వరూపాన్ని మనకు చూపించగలవు. ఇదండి ఫ్రెండ్స్, అంతా భ్రాంతియేనా అని మనం అర్థం చేసుకోవడానికి చాలా గొప్పగా ఉంది కదండి. తర్వాత ఇంకో విషయం తెలుసుకుందామా? ఇది చాలా ముఖ్యమైనదండి, విశాల దృక్పథం. ఇది తెలుసుకుంటే మనిషి మౌనంగా ఉండి మనసు కూడా మౌనంగా ఉంచుకుంటే చాలా మంచిది అనిపిస్తుంది. ఆ ఆనందమే వేరు. జీవితానికి ఒక అర్థము పరమార్థము ఉంటుందండి. అదేనండి ఇది. ఏంటంటే వ్యక్తులు, చాలామంది వ్యక్తులు ఉంటారు కదా, విభిన్న దృక్పథాలతో ఉంటారు. కానీ అందరి గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటారు. అందరి కోసం తాము ఏమి చేయగలుగుతున్నాడు అనేది మాత్రము ఆలోచించరు. నేను ఎలా ఉంటే అందరూ అలాగే ఉన్నారనిపిస్తుంది. చాలా గొప్పగా ఉంది, నిజమేనేమో. నేను అనే భావన మనిషిలో ఎంత బలంగా ఉంటే బాధలు కూడా అంతే భరించలేనివిగా అనిపిస్తాయటండి. వాహ్, చాలా బాగుంది. అయితే ఏంటంటే ఒక వ్యక్తి తన జీవితంలో నాకే ఈ జీవితంలో అన్ని బాధలు నన్నే హింసిస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను అనుకుంటుంటాడట. కానీ కోపం పనికిరాదని అనుకుంటాడట. ఇదే సమయానికి హద్దులు లేని కోపము వచ్చేస్తుంది. అయితే చిన్న చిన్నవి చిరాకు పెడుతున్నాయి అని తన వ్యధను గౌతమ బుద్ధుని దగ్గరకు వెళ్ళి ఆయన ముందు వినయంతో విన్నవించుకుంటున్నాడు. అయితే ఏమన్నాడంటే, చల్లని చిరునవ్వుతో మృదువైన మాటలతో అతడికి సాంత్వన వచనాలు పలికి, ఓ లోటాలో నీళ్లు తీసుకో, చిటికెడు ఉప్పు కలుపు అన్నాడంట. అయితే ఆ వ్యక్తి అలానే చేశాడు. తాగు అన్నాడంట బుద్ధుడు. ఆ వ్యక్తి బుద్ధిగా తాగాడంట. ఎలా ఉన్నాయి ప్రశ్నించాడంట గౌతముడు. అతను వికారంగా ముఖం పెట్టి ఉప్పగా ఉన్నాయి, వాంతి వచ్చేస్తుంది అన్నాడంట. అయితే మరో గ్లాసు మళ్ళీ నీళ్లు తీసుకో, అందులో పంచదార కలుపు అన్నాడంట స్వామి. అతను అలాగే కలపగానే తాగుతున్నాడు. ఆ తర్వాత ఎలా ఉన్నాయి అని అడిగాడంట. తీయగా ఉన్నాయి అని నవ్వు ముఖంతో చెప్పాడట. అయితే అప్పుడు ఆ వ్యక్తి నవ్వుతూ, జీవితంలో బాధలు కూడా అంతే, నువ్వు వాటిని ఉప్పగా స్వీకరిస్తావో తీపిగా స్వీకరిస్తావో దాన్ని బట్టి అవి నీ మీద ప్రభావం చూపుతాయని బోధించాడంట. చాలా మంచిగా ఉందండి. నిజమేనండి, జీవితం ఒక్కోసారి అలా అనిపిస్తుంది. కానీ మంచిగా ఇలాంటివి తెలుసుకుని ఆలోచిస్తే ఆ జీవితము చక్కగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకా గొప్ప విషయం అండి, కష్టాలన్నీ నాకేనా, దేవుడికి నేనే దొరికానా అని ఏదో ఒక సందర్భంలో అనుకోని మనిషి ఉండడు. భగవంతుడు దయామయుడు. మనిషిని మనిషిలాగానే తల్లి గర్భంలో ప్రవేశపెట్టాడు. కానీ అతను భూమి మీద పడిన నాటి నుంచి నేను అని కలవరిస్తూ ఆలోచిస్తూ నాకైనా ఈ సమస్యలు, నాకైనా ఈ బాధలు అనుకుంటూ ఉంటాడు. కానీ ఒకసారి చుట్టూ ఉన్న సమాజంలోకి వెళ్ళి జనాన్ని చూడాలి.
జీవితం కన్నా తప్పని బాధలను ధైర్యంగా ఎదుర్కొంటేనే నలుగురితో కలిసి నడుస్తూ అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటున్న వారెందరో కనిపిస్తారు. ప్రేమ, శ్రద్ధ, విశ్వాసం, కరుణ, మైత్రి ఇవన్నీ పరస్పర పోషకాలు. వాటిని హృదయపూర్వకంగా ఎదుటి వారికి ఇవ్వగలిగితే తిరిగి తాను పొందవచ్చునని గ్రహించాలి. అబ్బబ్బో, చాలా బాగుందండి. నిజమేనండి. అందరూ అలా ఉండకపోయినా మనం ఉండాలి. ఆ గ్రహింపు మనిషికి మాత్రమే భగవంతుడిచ్చిన వరం. నిజమేనండి. అలా ఉండగలిగిన వాడు భగవంతుడిచ్చిన వరమే. ఒక్కొక్కసారి ఉంటుందిలేండి మనకి కోపము, దాన్ని వెంటనే పక్కకి పెట్టేసుకొని మంచిగా అందరితో ఉంటే మనం అలానే మనస్ఫూర్తిగా జీవితాన్ని పొందగలం, ఆనందమైన జీవితాన్ని పొందగలం. ఓకే ఫ్రెండ్స్, బాగుందా? నచ్చిందా వీడియో? జీవితంలో ఇలా ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాలి, తెలియచేయాలి. నెక్స్ట్ వీడియోలో త్రికరణ శుద్ధిగా అనే మంచి విషయాన్ని తెలుసుకుందాం. Okay friends, thank you.